ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీకు శుభములు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఎక్కువ అధ్యాయాలుగా మనం చూస్తున్నవి కీర్తనల గ్రంథం. అవి కీర్తనలు గ్రంథం అనే మాట కీర్తనల కూర్పు కాబట్టి కీర్తనల గ్రంథం అని వారు వ్రాసుంటారని నా అభిప్రాయం. ఎందుకంటే గ్రంథం అనగా వచన రూపం, ఇవి కీర్తనలు. అందుకే చాలాసార్లు మనం సంబోధిస్తూ కూడా 10వ కీర్తన, 2వ చరణం, 3వ చరణం ఇలా మనం ఉదాహరిస్తూ ఉంటాం. అలా ఈ కీర్తనలు 150 కీర్తనలు బైబిల్ గ్రంథంలో పొందుపరచబడ్డాయి. ఈ 150 ఈ కీర్తనలు అంటే ఏమిటి? పాటలు, సంకీర్తనలు. ప్రభువును స్తుతించడం కొరకు మానవుడు పద్య రూపంలో, పాటల రూపంలో ప్రభువును స్తుతించడానికి, ప్రభువును గురించి సాక్ష్యం ఇవ్వడానికి వాడుకొనబడిన భాగం ఈ కీర్తనల గ్రంథం. సరే, ఈ కీర్తనల గ్రంథకర్తలు ఎవరు అని మనం ఆలోచన చేస్తే స్పెసిఫిక్గా దావీదు గారే గ్యారంటీగా వ్రాశాడు అని చెప్పడానికి మన చరిత్రకారుల యొక్క అభిప్రాయం మేరకు 73 కీర్తనలు ఈ 150లో గ్యారంటీగా ఈయనే రాశాడు దావీదు గారి అని చెప్పడానికి 73 కీర్తనలు ఉన్నాయి. అలాగే మోషే వ్రాసిన కీర్తన ఓ కీర్తన ఉన్నట్లుగా మనం చూస్తాం. సొలొమోను కూడా 2 కీర్తనలు రాశాడు. కోరహు కుమారులు 11 కీర్తనలు రాశారు. ఆసాపు 12 కీర్తనలు రాశాడు. అలాగే హామాను, ఏతాను చెరొక కీర్తన రాశారు. హిజ్కియా 10 కీర్తనలు రాశారు. ఇవన్నీ పోతే ఓ 39 మిగులుతాయి. ఈ 39లో కొన్ని దావీదు గారే వ్రాశాడు అనేటువంటి అభిప్రాయంతో చరిత్రకారులు ఉన్నారు. కొన్ని ఎవరు రాశారో తెలియదు. సో టోటల్గా ఈ 150 కీర్తనల సంపుటి మనకు బైబిల్ గ్రంథంలో అచ్చువేయబడింది. ఈ కీర్తనలలో మొదటి కీర్తన నుండి మనం ప్రారంభించుకుంటే ఎంత చక్కని సందేశం ఈ కీర్తనలకు ప్రారంభం మనం చూస్తాం. మొట్టమొదటిగా మొదటి కీర్తన మొదటి చరణం నుండి మనం చూస్తే, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. అవి చేయొద్దు అంటాడు అక్కడ భక్తుడు. దావీదును గురించి మనం చూస్తే 2వ సమూయేలు గ్రంథం 23వ అధ్యాయం మొదటి వచనములో మధుర గాయకుడైన దావీదు అనే మాట ఉన్నది చూడండి మీరు. 2వ సమూయేలు గ్రంథం 23వ అధ్యాయం మొదటి వచనములో మధుర గాయకుడైన దావీదు. ఎస్, మధుర గాయకుడు, వాయిద్యకారుడు. సహజంగా డ్రామాలు వేసే డ్రామా యాక్టర్ల గురించి చెబుతూ ఉండగా వింటుంటాం ఏమిటంటే, కొందరు పాడగలరు, కొందరు ఆడగలరు అని. కానీ మనకు తెలిసిన ఓ ప్రముఖ క్రైస్తవ రంగస్థల నటుడు, విజయవాడకు చెందిన గుమ్మడి జయరాజ్ గారిని గురించి నేను అప్పుడప్పుడు వినేవాడిని. ఏమిటంటే, కొందరు పాడగలరు, కొందరు ఆడగలరు, కానీ గుమ్మడి జయరాజ్ గారు పాడగలడు, ఆడగలడు, సమర్థుడైన నటుడు అని చెప్పేవారు. ఈ దావీదు విజయం అనేటువంటి ఓ చక్కని నాటకం వారు ప్రదర్శించేవారు. ఈ దావీదు అంత గొప్పవాడు, చాలా గొప్పవాడు, అందరికంటే గొప్పవాడు ఆయన. ఎందుకంటే మధుర గాయకుడు, మధురంగా దేవుని కోసం వాయిద్యాలను తయారు చేసుకుని వాయించగలిగిన సమర్థుడైనటువంటి మధుర గాయకుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి దావీదు. ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్నా చాలదు, తక్కువే. ఈ మధుర గాయకుడైనటువంటి దావీదు విరచితమైన ఈ 73కు పైగా ఉన్నటువంటి కీర్తనలలో మొదటి కీర్తన మనం ధ్యానం చేస్తే, దుష్టుల ఆలోచన చొప్పున మీరు నడువకండి, పాపుల మార్గమున మీరు నిలువకండి, అపహాసకులు కూర్చుండు చోటను మీరు కూర్చోకండి. అవును, ఇవి చేయకూడని పనులు. చేయవలసిన పని తర్వాత మనం నేర్చుకుందాం మరొక ఎపిసోడ్లో. ఈ ఎపిసోడ్లో మనకు తెలుస్తుంది ఏమిటంటే, దుష్టుల ఆలోచన చొప్పున మీరు నడవద్దు, పాపుల మార్గములో మీరు నిలవద్దు, అపహాసకులు కూర్చుండు చోటను మీరు కూర్చోవద్దు అని ప్రభు తన భక్తుని ద్వారా సెలవిచ్చాడు. కానీ దావీదుకు ముందు తరువాత కూడా ఉన్న ఈ సమాజాన్ని, ఇశ్రాయేలు సమాజాన్ని మనం చూస్తే దాస్య శృంఖలాల నుండి వారు ఐగుప్తు నుండి వెళ్ళిపోతూ సీనాయి అరణ్య ప్రయాణ సమయంలో మనం చూసిన తరువాత బబులోను నుండి చెర నుండి విడిపించబడిన తరువాత యిర్మీయా గ్రంథం అంతా మనం చూస్తే, యెహెజ్కేలు గ్రంథంలో కూడా మనకు కనిపిస్తుంది, వారు అన్య స్త్రీలను వివాహమాడి సబ్బాతు ఆచరించడానికి కూడా రానొల్లని ప్రజలైపోయారు. అందుకే యిర్మీయా గ్రంథం చాలా క్లియర్గా ఉంటుంది. ఏమనంటే, మీ పితరులు నన్ను విడిచి విగ్రహారాధికులైపోయారు, అన్య స్త్రీలను వివాహం చేసుకున్నారు, అందుకే నేను వారిని బట్టి నేను కఠినంగా వ్యవహరిస్తున్నాను అంటాడు దేవుడు. అవును, వారు ఇతర స్త్రీలను వివాహం ఆడినప్పుడు వీరి యొక్క దైవత్వాన్ని వారికి చెప్పడం వదిలిపెట్టి వారి దైవత్వాన్ని వీరు పుచ్చుకున్నారు. అంటే వారు విగ్రహారాధికులైన అన్యజాతి స్త్రీలను వీరు వివాహమాడుట వల్ల స్త్రీల మాటే విన్నారు. మనకు తెలుసు కదా, ఈ రోజుల్లో కూడా మనం చూస్తే ఓ రాజకీయ నాయకుడినే మనం చూస్తే అమ్మలారా అక్కలారా అంటున్నారు, కానీ అయ్యలారా నాన్నలారా అని ఎవరన్నా అంటున్నారా? చూడండి, మనం ఆది దంపతుల దగ్గరకు వెళితే సాతాను స్వయంగా అవ్వమనే ట్యాగ్ చేసుకుంది, ఆమెనే పట్టుకుంది. ఈమె అయితే చాలా త్వరగా నా వల్ల పడిపోతుంది, ఎలాగో ఆయన ఈవిడ మాటే వింటాడుగా అనుకున్నట్లుంది. ఆ రోజు నుండి ఈ రోజు కూడా స్త్రీలకు ఆ ప్రాధాన్యత ఉంది, మనం కాదనలేనటువంటి ప్రాధాన్యత. స్త్రీలు ఆ ఇంటిని పోషించే పోషకులు వాళ్ళు. డబ్బు భర్త తేవచ్చు, కానీ దాన్ని నియంత్రించి ఓ క్రమంలో కుటుంబాన్ని నడిపించదగిన సమర్థత గలవారు స్త్రీలు మాత్రమే. అందుచేత వీళ్ళు ఆ స్త్రీలను ఎప్పుడైతే అందమైన స్త్రీలుగా కనిపించారో, వారిని వివాహం చేసుకున్నారో, వీరు వారికి లోబడిపోయి స్త్రీలు చెప్పినట్లుగా ఈ పురుషులు ప్రవర్తించడం ప్రారంభించారు. అదే ప్రవర్తన దైవత్వాన్ని కూడా మరిచిపోయేట్లు చేసింది. సబ్బాతును ఆచరించే పవిత్రమైన స్థితిని కూడా ఇశ్రాయేలు జనాంగం పోగొట్టుకున్నారు. కాబట్టి ప్రభునందు ప్రియ సహోదరుడా సహోదరి, దుష్టుల ఆలోచన చొప్పున వాడు నడిచారు, పాపుల మార్గములో వారు నిలిచారు, అపహాసకులు కూర్చుండు చోటును వారు కూర్చున్నందున సినాయి అరణ్య ప్రయాణ సమయంలో కానీ, బబులోను చెర నుండి వచ్చాక అన్య స్త్రీలను వివాహం చేసుకున్న సందర్భంలో కానీ వీరు దుష్టుల ఆలోచన చొప్పున నడిచి దుష్టులైపోయారు. పాపుల మార్గమున నిలిచి పాపులైపోయారు. అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండి అపహాసకులైపోయారు. అందుకే వారి పట్ల నేను కఠినంగా ఉన్నానంటాడు. సహోదరుడా సహోదరి, ఈ వాక్యాన్ని వింటున్న మీరు కూడా జాగ్రత్త, దుష్టుల ఆలోచన చొప్పున నడవకండి.
పాపుల మార్గములో నిలువకండి, అపహాసకులు కూర్చుండు చోటను మీరు కూర్చుండకండి. మరేం చేయాలి? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించండి, మీరు ధన్యులవుతారు. అలాగున ధన్యులగునట్లుగా త్రియేక దేవుడు మిమ్మందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుదము. పరిశుద్ధుడు అయిన మా దేవ, మీ పాదములకు వందనములు తండ్రి. ఈ వర్తమానమును వినిన ఈ సహోదరి సహోదరుడు దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, నీ కఠినత్వాన్ని రుచి చూచే స్థితి వారికి లేకుండా వారిని కాపాడి నీ ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించు వారిగా ఉండి వీరు ధన్యులగునట్లుగా వీరిని దీవించండి. వీరి కుటుంబాలను వీరు దీవించండి. వారి కొన్ని అస్వస్థత నుంచి విడుదల కలుగ చేయండి. ఆర్థిక బాధలు తీసివేయండి. సాతాను శోధనలు, శత్రు బాధల నుంచి విడుదలనివ్వమని యేసు నామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వదేవుని కృపయు సమాధానమును సదాకాలము మీకు తోడయుండునుగాక. ఆమేన్.